Hello hi welcome back to my channel. ఈరోజు మేము Scotland లో ఆల్రెడీ మా ఫస్ట్ డే ఎక్కడికి వెళ్ళామనేది చూపించాము కదా, అక్కడి నుంచి మేము మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాము. ఇదేంటంటే హాలిడే హౌస్ తీసుకున్నాం అనమాట మేము. ఆ హాలిడే హౌస్ ఎలా ఉంది అనేది ఈరోజు నేను చూ మీకు చూపించబోతున్నాను. ఇదైతే చాలా బాగుందండి, చాలా స్పేషియస్గా. అండ్ బయట కూడా ఆల్రెడీ చూసారు కదా, అన్నీ ఉన్నాయి. ఎంట్రన్స్లోనే కిచెన్ ఉంది. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. అండ్ వాళ్ళే అన్ని రకాల వస్తువులు అయితే మనకి ఇస్తారు. అండ్ ఫ్రిడ్జ్, టూ ఫ్రిడ్జెస్ అయితే ఇచ్చారు. ఫ్రిడ్జ్లో కొన్ని ఐటమ్స్ కూడా ఇచ్చారు. అండ్ మసాలాలు, స్పూన్స్, గరిటెలు ఏది లేదు అనకుండా అన్ని వస్తువులు అయితే వాళ్ళు మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ పొయ్యి చూసారు కదా, ఇదే కొంచెం నాకైతే వెరైటీగా అనిపించింది. దాని మీద ఎలా వండాలో అర్థం కాలేదు. ఒకసారి ఎలా వండాలనేది యూట్యూబ్లో చూసి మేము దాని మీద చేయడం నేర్చుకున్నాం. కానీ అదైతే కొంచెం చాలా, కొంచెం కాదు చాలా కొత్తగా ఉంది. ఇంటికొచ్చి చూసిన తర్వాత ఏమేం వస్తువులు వాళ్ళు ఇచ్చారు, అసలు ఏవేవి ఎక్కడున్నాయి అని చూసుకోవడానికే మాకు చాలా టైం అయితే పట్టింది. అలా అన్నీ చూసుకుంటూ వచ్చాము. చూస్తున్నారు కదా. అండ్ అక్కడ నోటీస్ బోర్డ్ కనిపిస్తుంది కదా, ఆ నోటీస్ బోర్డులో ఏంటంటే అసలు ఏ మనకి కొన్ని ఐటమ్స్ కనిపించకపోయినా ఏ ఐటమ్స్ ఎక్కడున్నాయి అనేది ఆ నోటీస్ బోర్డులో అయితే వాళ్ళు మెన్షన్ చేశారు. ఇంకొకటి, ఈ చాకులు అనేవి చిన్నపిల్లలు వెంటనే తీస్తారు కదా, అందుకని వాళ్ళు ఒక సీక్రెట్ లాకర్లో అయితే పెట్టారు. సో అది ఎక్కడున్నాయి అనేది కూడా ఆ నోటీస్ బోర్డులోనే మెన్షన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి టీవీ ఏరియా అనమాట. ఇక్కడ ఒక టీవీ ఇచ్చారు అండ్ హాల్లో కూడా ఇంకొక టీవీ ఇచ్చారు. అండ్ ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ మీద నుంచి మనం పైన రూమ్స్కి వెళ్ళొచ్చు. పైన వచ్చేసి త్రీ బెడ్రూమ్స్ ఇచ్చారు. అండ్ ప్రతి బెడ్రూమ్లోనూ మనకి ఏవైతే కావాలో మినిమం బేసిక్ థింగ్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్లోనూ ఒక హెయిర్ డ్రైయర్ అయితే వాళ్ళు ఇచ్చారండి. అండ్ రూమ్స్ ఎలా ఉన్నాయో కూడా ఒకసారి మీరు కూడా చూడండి. రూమ్స్ అయితే చాలా నీట్గా అండ్ చాలా స్పేషియస్గా చాలా బాగున్నాయి. అండ్ ఇలాంటి హౌసెస్లో ఉండాలంటే మినిమం ఒక పది మంది అయినా వెళ్ళాలండి. లేదు అంటే ఖచ్చితంగా మనం భయపడతాము. చూసారు కదా, చూడ్డానికి ఎంత నీట్గా ఉన్నా కూడా అంత పెద్ద పెద్ద ఇళ్లల్లో మనం ఉండలేము. నాకైతే అంతమంది ఉన్నా కూడా కొన్ని రూమ్స్లోకి వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది. సో మినిమం ఒక పది మంది ఉంటేనే ఇలాంటి హాలిడే హౌసెస్ అయితే తీసుకోవడం బెటర్. అండ్ బయట కూడా ఎక్కువ హౌసెస్ ఏమి ఉండవు. అండ్ నైట్ ఇక్కడ స్టే చేసాము. అండ్ యాక్చువల్గా ఇక్కడ టూ డేస్ స్టే అనమాట. ఇక్కడ స్టే చేసి నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళామనేది మళ్ళీ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. Bye bye.